అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు గోంగూర పప్పు చేసా. ఈరోజు అన్నం కూర వండుకోవాలనిపించింది. గోంగూర పప్పు తాలింపేస్తున్నా. నాకు 2 సంవత్సరాలు అయింది, అస్సలు ఛానల్ గ్రోత్ అవుతలేదు, ఎందుకో ఏమో అర్థమవుతలేదు. అబ్బా, నేను యూట్యూబ్లో సక్సెస్ అయిపోతే నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని నేను అనుకున్నా, కానీ అస్సలు అవుతూనే ముందుకే వెళ్తలేదు ఛానల్ ఏంటో. అలాగే ఇదేంటి ఛానల్ 500 మందికి ఇంకా ముగ్గురు తక్కువ ఉన్నారు. ఆ ముగ్గురు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. అలాగే 500 అవ్వాక ఛానల్ పిన్ కోసం అప్లై చేయాలంట. అది ఎలా అప్లై చేయాలో కొంచెం నాకు ఎవరైనా మెసేజ్ ఏంటంటారు కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం. అసలు తెలియట్లేదు నాకు ఎలా చేసుకోవాలో, కొంచెం చేసుకుంటా. నా అలాగే ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుందని అడుగుతున్నా. ఈరోజు మీరు అందరూ ఏం వండుకున్నారు? నేనైతే గోంగూర పప్పు, white rice. Okay friends, bye. గోంగూర పప్పు అంటే ఎంతమందికి ఇష్టం? అందులో నా పప్పు గుర్తు చేశారా? నా చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఆయన చేసి ఇచ్చాడు. బాగుందా? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది మా ఇంట్లో వాడుతూనే ఉన్నాను. Okay friends, bye.